55 ఏళ్ల నక్సలైట్ ఉద్యమ చరిత్రలో కొరకగూడెం ఎన్కౌంటర్ను కొత్త కోణంలో చూడాల్సి వస్తుంది. 35 ఏళ్లుగా మోస్ట్ వాంటెడ్ నక్సల్స్ వాల్ పోస్టర్లు వేస్తున్నారు. అప్పట్లోని సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాలం నుండి మావోయిస్టులపై నిషేధం విధించి రికార్డులను అధికారికంగా ప్రకటించారు. 10 ఏళ్లు గడిచినా రివార్డుల ప్రయోగం ఫలించలేదు. స్వయంగా రివార్డులు కలిగిన తలలే ప్రభుత్వానికి తలవంచాయి. కానీ ఇన్ఫార్మర్లు ఎవరు నక్సలైట్లు పట్టించిన ఎన్కౌంటర్ చేయించిన సందర్భం చాలా అరుదు. ఖమ్మం జిల్లా కొత్తగూడెం సమీపంలోని కరకుగూడెం ఎన్కౌంటర్ మాత్రమే ఒక్కొక్క ప్రశ్నను లేవనెత్తుతుంది. ఛత్తీస్గఢ్ నుండి 6 నెలల క్రితం దళం వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. అయితే వారి ఫోటోలను సేకరించి 4 నెలలుగా కొత్తగూడెం జిల్లా సరిహద్దుల్లో పట్టుకోవాల్సిందిగా లక్షలు రివార్డు చూపుతూ పోస్టర్లు వేశారు. పోస్టర్లో ఉన్న 7గురిలో 6గురిని ఎన్కౌంటర్లు 4 నెలలు తిరగక ముందే ఎన్కౌంటర్ చేయడం పోలీసు నెట్వర్క్స్ ను బలాన్ని బహిర్గతం చేసింది. ఇలా పోస్టర్ వేసి అలా ఎన్కౌంటర్ చేసిన సందర్భం రాష్ట్రంలోనే ఇదే తొలిసారిగా రికార్డ్. రివార్డుల పోస్టర్లు ఇలా అతికించి అలా ఎన్కౌంటర్ చేయడం ఖమ్మం జిల్లాలో సాధ్యమైంది. మావోయిస్టు పార్టీ టీంకు సంబంధించి రివార్డుల పోస్టర్లు వందల సార్ల పోలీసులు అతికించినప్పటికీ ఎప్పుడో ఒకసారి 5 ఏళ్లకు 10 ఏళ్లకు సదరు నక్సలైట్ ఎన్కౌంటర్ కావడం లేదంటే లొంగిపోవడం జరిగేది. కానీ ఖమ్మం జిల్లాలో ఛత్తీస్గఢ్ నుండి దళం వచ్చినట్టు నిర్ధారించుకున్న పోలీసులు వారికి సంబంధించిన ఫోటోలను, ఆధారాలను కనిపెట్టి పోస్టర్లు వేశారు. ఇలా పోస్టర్లు వేయడం కొత్త కాదు. కానీ పోస్టర్లు చినికాక ముందే ఎన్కౌంటర్ జరగడం కొత్త రికార్డుగా చెప్పుకుంటున్నారు. కరకగూడెం ఎన్కౌంటర్ తో పోలీసుల బలం, నక్సలైట్ల బలహీనత రెండు బయటపడ్డాయి. నక్సల్ దళాలు తమ అవసరాల కోసం సెల్ ఫోన్ వాడుతున్నట్లు చెప్పుకుంటున్నారు. అదే సెల్ ఫోన్ నెట్వర్క్స్ ఇప్పుడు నక్సలైట్ పాలిట జేబులో ఉండే ఇన్ఫార్మర్ గా మారింది. సెల్ ఫోన్ నెట్వర్క్స్ జాడ పట్టుకొని అడవికి వెళ్తున్న పోలీసులకు అనూహ్యంగా దళాలు చిక్కుతున్నాయి. ఇటీవల నక్సలైట్ల చేతిలో మరణించిన రాధా వాయిస్ రికార్డు చూస్తుంటే గంటల తరబడి ఫోన్ మాట్లాడుతున్నట్లు తేట తెల్లమైంది. అంటే రాధా తరచుగా ఫోన్ వాడారు అంటే ఇతరులు కూడా ఫోన్ ఏ స్థాయిలో వినియోగిస్తున్నారు అనేది ఎన్కౌంటర్లే రుజువు చేస్తున్నాయి. ఆండ్రాయిడ్ సెల్ ఫోన్ ద్వారా సిగ్నల్ ట్రేస్ అవుట్ తో చిక్కి వరుసగా మావోయిస్టుల ప్రాణాలు పోతున్నాయి. సిగ్నల్ జాడ పట్టుకుని అడవిలోకి వెళ్తున్న పోలీసులకు ఎన్కౌంటర్ విజయాలు దక్కుతున్నాయి. మైదాన ప్రాంతాల్లోనే సేఫ్టీగా తిరిగిన రోజుల నుండి నక్సలైట్లు అటవీ ప్రాంతాల్లో కూడా పట్టుకోల్పోతున్నారంటే దీని అంతటికీ సెల్ ఫోన్ వినియోగమే కారణమని అభిప్రాయపడుతున్న వారు లేకపోలేదు. ఇన్ఫార్మర్ ఎక్కడో లేడు, నక్సలైట్ల జేబుల్లోని సెల్ ఫోన్ గా ఉన్నాడని, ఆ సెల్ ఫోన్ నక్సలైట్లకు మరణ శాసనం రాస్తుందని అంటున్నారు. కాగా కరకగూడెం ఎన్కౌంటర్లో మరణించిన లచ్చన్న ఛత్తీస్గఢ్ నుండి తెలంగాణ ప్రాంత పేద ప్రజల కోసం, వారి విముక్తి కోసం ఈ ప్రాంతం వచ్చి వీరమరణం పొందారని రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ ఒక ప్రకటనలో తెలిపారు. సెప్టెంబర్ 5న గ్రే హౌండ్స్ దళాలు చుట్టుముట్టి విప్లవకారులను ఆరుగురిని పొట్టన పెట్టుకున్నారని జగన్ తెలిపారు. తమ కామ్రేడ్స్ లచ్చన్న, తులసి, రాము, కోసి, గంగల్ ఇలా ఆరుగురు వీరమరణం పొందినట్లు జగన్ తెలిపారు. లచ్చన్న 20 ఏళ్లుగా, తులసి కోసీలు 10 ఏళ్లుగా పార్టీలో ప్రజల కోసం పనిచేస్తున్నారని జగన్ గుర్తు చేశారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.